V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే మన జుట్టు ఒత్తుగా పెరగాలి అని చెప్పి, నీట్గా ఉండాలి, సిల్కీగా ఉండాలి అని చెప్పి ఎన్నో ట్రీట్మెంట్స్ చేయించుకుంటూ ఉంటారు. అసలు ఇప్పుడున్న అపోహ ఏంటంటే హెయిర్ ఆయిల్ అసలు అప్లై చేయొద్దు, మన స్కాల్ఫ్కి జనరల్గా న్యాచురల్గానే ఆయిల్ వస్తుంది కాబట్టి దాన్ని అలా జనరేట్ చేసుకొని ఆయిల్స్ అప్లై చేయొద్దు, బయటికి వెళ్ళేటప్పుడు ఆయిల్స్ పెట్టుకోవద్దు, ఇలాంటివన్నీ చెప్తున్నారు. కానీ మన అమ్మమ్మల తరం నుంచి మన పాత వాళ్ళందరూ కూడా ఎక్కువ మనకి డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వారంలో ఐదు రోజులు ఆయిల్ రాసి చక్కగా జడలు వేసి పంపించేవాళ్ళు. మరి ఈ పద్ధతి మంచిదా? ఇప్పుడున్న అపోహలు ఏంటి? అసలు మనం ఆయిల్ ఎలా అప్లై చేయాలి? ఈ విషయాలన్నీ తెలుసుకుందాము. ప్రస్తుతం మనం నలభై ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆయుర్వేద వైద్యులు డాక్టర్ బాలకిషన్ గారి దగ్గర ఉన్నాము. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
డాక్టర్ గారు, రకరకాల అపోహలు, కొంతమంది ఆయిల్ అప్లై చేయమని చెప్తూ ఉంటారు, కొంతమంది వీక్లీ వన్సే చేయండి అని చెప్తూ ఉంటారు, కొంతమంది న్యాచురల్గా ఆయిల్స్ వస్తే అసలు ఆయిలే అప్లై చేయొద్దని చెప్తూ ఉంటారు. అసలు ఇవేంటి అంటే కొత్త పుంతలు తొక్కుతున్నామా, మన పాత పద్ధతులు మర్చిపోతున్నామా? ఎలా హెయిర్ ఆయిల్స్ అప్లై చేసుకుంటే మంచిది? అసలు హెయిర్ ఆయిల్ అప్లై చేయాల్సిన ప్రాముఖ్యత ఏంటి మన శరీరానికి?
Yes, there you are. చాలా మంచి మీ ప్రశ్నలలోనే జవాబులు ఉన్నాయి ప్రతి కార్నర్లోనూ. ఏంటి, ఆయిల్ వాడడం మంచిదా? వాడడం వల్ల ప్రయోజనాలు ఏంటి? కొత్త పుంతలు తొక్కుతున్నామా? ఎస్, కొత్త పుంతలు తొక్కుతున్నాం, కొత్త అలవాట్లు నేర్చుకుంటున్నాం. సో ఏంటి ఒక దశ అన్నమాట. చిన్నప్పుడు ఒక స్టేజ్లో, మా చిన్నప్పుడు కానీ మీరు అన్నట్టుగా పూర్వీకులు కానీ చూసినట్లయితే పైన ఎపిసోడ్లో చెప్పుకున్నాం.
అవును,
ఎప్పుడైతే మనిషి జన్మించినప్పుడు లేదా శిశువు జన్మించిన మరుక్షణం నుంచి మరుక్షణం నుంచి ఎవరైనా ఇంటికి చూడ్డానికి వస్తే రాగానే నూనె పెట్టేవాళ్ళు పాపకి అలవాటుగా. అలా ఆ విధంగా వాళ్ళు రాకున్నప్పటికీ ఒక పది రోజులు వస్తారు, ఆ తర్వాత రారు కదా, అందరూ ఎందుకు వస్తారు? అయినప్పటికీ ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రతి పదిహేను అరగంట అరగంట పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అరగంట ఆ చొప్పున తలకి నూనె పెట్టేవాళ్ళు. అప్పుడు నువ్వుల నూనె ప్రశస్తంగా దొరికే నువ్వుల నూనె రోజు పెట్టేవాళ్ళు. అలా పెట్టడం వల్ల బ్రెయిన్కి ప్రొటెక్షన్ కలుగుతుంది.
ఓకే,
బ్రెయిన్కి ప్రొటెక్షన్ కలగడం వల్ల బ్రెయిన్ పటుత్వంగా ఉంటుంది. బ్రెయిన్ పటుత్వంగా ఉండడం వల్ల సెంట్రల్ నర్వస్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. జ్ఞాపకశక్తి కానీ వినికిడి శక్తి కానీ ఇతరత్ర అన్ని నరాలు, శరీరంలో ఉన్న అన్ని రకాల నరాలు కూడా పట్టుగా ఉంటాయి. తలకే కాకుండా ఒళ్ళంతా నూనె పెట్టించేవాళ్ళు, శరీరం అంతా గట్టిగా మంచిగా నూనె రాసేవాళ్ళు. దానివల్ల కండరాల పట్టు, కండరాల పటుత్వం, వాటి యొక్క బలం, ఇవన్నీ వెన్నుపూస పైన రాసేవాళ్ళు. ఇది దానివల్ల కూడా వెన్నుపూస గట్టిపడిపోయేది. ఇవన్నీ కూడా బలవర్ధకమైనటువంటి అలవాట్లు, మంచి అలవాట్లు.
కానీ ఇప్పుడు అలా లేదే. ఏ బేబీ ఆయిల్ నెలో రెండు నెలలో పెట్టేస్తున్నాం. అది పెట్టే పెట్టగానే ఆరిపోతుంటుంది, వెంటనే ఆరిపోతుంది.
అవును. హ్మ్.
నీళ్ళు కూడా అంత త్వరగా ఆరిపోవేమో కానీ నూనె ఆరిపోతుంది.
<chuckles> ఆ!
సో అలాంటి ఆయిల్ వాడడం వల్ల అందులో చా ప్రిజర్వేటివ్ చాలా రకాల రసాయనాలు కలుస్తున్నాయి.
హ్మ్.
అందువల్ల దానివల్ల ప్రయోజనాలు లే అంతగా లేవని చెప్పొచ్చు.
హ్మ్.
అందువల్ల వాటికన్నా కూడా ప్రశస్తమైన నువ్వుల నూనె దొరికితే కనుక నువ్వుల నూనె వాడడం చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు ప్రాబ్లం ఏమవుతుందంటే నువ్వులు హీట్ ఎక్కువ అనేది సహజంగా హీట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో అందువల్ల కొంతమందిలో తల కేశాలు ఊడిపోయే అవకాశం ఉంటుంది. ఎక్కడో రేర్ it is, అలా అని మానేయాల్సిన అవసరం లేదు.
ఓకే. హ్మ్.
ఎక్కడో రేర్గా ఓ లక్ష మందిలో ఒకరికి వస్తుందేమో అంతే తప్ప, ఎక్కడో ఒక కేసు అంతే తప్ప ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ not one percent అలా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సరే, నువ్వుల నూనె మంచిది దొరికితే నువ్వుల నూనె కాస్త వేడి చేసి రోజు తలకు పట్టించడం మంచిది.
ఓకే.
మినిమం మామూలుగా అయితే పిల్లలు కాకుండా మామూలు జనాలు ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ నుంచి మొదలుకొని త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మొదలుకొని ప్రతి మనిషి తప్పకుండా ఆడ మగ అని భేదం లేకుండా ప్రతి వాళ్ళు తలకు నూనె పెడుతూ వెళ్ళినట్లయితే రోజు ఒకసారి మినిమం పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారానికి ఒకసారి తలస్నానం చేయాలి. తలస్నానం చేయడం అంటే షాంపూ పెట్టుకొని చేయడం కాదు.
హ్మ్.
చెవులు నిండుగా నూనె వేసేయాలి. నువ్వులు నిండుగా నువ్వు నువ్వుల నూనె వేడి చేసేసి ఒక పక్కకు ఒరిగి పడుకొని పక్కకు చెవు నిండా వేసేయాలి.
చెవులు నిండుగా వేసుకోవాలి. హ్మ్. హ్మ్.
కర్ణాపూర్ణం అంటారు, దానికి పేరుంది ఆయుర్వేదంలో.
ఓహ్! ఓకే. హ్మ్.
చెవు నిండుగా నూనె వేసేసి ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచి ఇటు వంచేసేయాలి.
హ్మ్.
నూనె మొత్తం బయటకు వచ్చేస్తుంది.
హ్మ్.
ఎందుకు అంటే చెవిలో ఉన్నటువంటి మలిన పదార్థాలు, డస్ట్, మనం బయటకు వెళ్తుంటాం బోల్డంత బ్యాక్టీరియా అదంతా బయటకు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కర్ణ పేరు శుభ్రపడిపోతుంది.
ఓకే.
వినికిడి శక్తి లోపించదు, భవిష్యత్తులో బాగా పనిచేస్తుంది.
హ్మ్. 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 నువ్వుల నూనె వేసుకోవాలి.
నువ్వుల నూనె వేడి చేసి వేసేసారు, కొంచెం గోరువెచ్చగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఐదర్ సైడ్ ఇంకో చెవిలో అలాగే వేసుకోవాలి.
హ్మ్.
వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆగి నూనె తీసేయాలి.
ఓకే.
తీసేసి ఒళ్ళంతా నూనె పట్టించాలి. అదే నూనె, నువ్వుల నూనె మొత్తం తల నుంచి కాళ్ళ వరకు మొత్తం పట్టించేసేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టించేసి ఒక పావు గంట అరగంట వెయిట్ చేసేసి అప్పుడు స్నానానికి వెళ్ళండి.
హ్మ్.
ఒళ్ళు నొప్పులు రావు, కండరాల నొప్పులు విరివిగా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి, కండరాలు గట్టిగా ఉంటాయి, నరాలు జబ్బు పడవు, తిమ్మిర్లు రావు, మాటి మాటికి నొప్పులు రావు.
హ్మ్.
ఎలా అంత అద్భుతంగా పనిచేస్తుంది. దాన్ని తల స్నానం అని చెప్పేసి అంటారు.
హ్మ్.
తలార స్నానం అని చెప్తారు పేరు అసలు.
హ్మ్. తలారా స్నానం.
తలకి కూడా నూనె పెడతారు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. అవును.
మనం ఇప్పుడు అలా తల స్నానానికి ముందు తలకు కూడా తల నుంచి మొదలుకొని కాళ్ళ వరకు అంతా నూనె పెట్టించడమే.
హ్మ్.
చెవులు, చిన్నపిల్లకైతే ముక్కుల్లో, కంట్లో కూడా ఒక్కొక్క చుక్కేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నూనె వాడద్దు, నూనె వేయకూడదు, వేయడం వల్లనే ఇలా అయింది అని చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
కాదు, ఎంత మాత్రం కాదు. తప్పకుండా చెవుల్లో, ఒళ్ళంతా తలకి నూనె పట్టించాలి తప్పనిసరిగా.
హ్మ్.
పట్టించి అరగంట వెయిట్ చేసి స్నానం చేయాలి.
హ్మ్.
వారంలో ఇలా ఒకరోజు చేసినా కూడా అది ఎంతో ప్రయోజనకారిగా ఉంటుంది.
ఓకే.
కండరాలు బలంగా తయారవుతాయి, నరాలు పటిష్టంగా తయారవుతాయి, ఎముకలు పటిష్టంగా తయారవుతాయి.
హ్మ్. హ్మ్.
దానివల్ల లాభమే తప్ప నష్టం లేదు నువ్వుల నూనెతో.
హ్మ్. హ్మ్.
సో అది అక్కడ అయిపోయింది.
హ్మ్.
మరి తలకి నూనె పెట్టొచ్చా పెట్టరాదా అనేది మన క్వశ్చన్.
హ్మ్. అవును.
ఇక్కడ చూస్తే తలకి నూనె పెట్టాలి, ఎందుకంటే పిల్లలకు పెట్టాలి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
నువ్వుల నూనె ప్రశస్తంగా దొరకట్లేదు, మరి ఎలా దొరుకుతుంది? లేదు, అపనమ్మకం.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఏం చేయాలి? మంచి హెర్బల్ ఆయిల్స్ చాలా ఉన్నాయి.
హ్మ్.
మామూలుగా కౌశిక్ హెయిర్ టానిక్ అని చెప్పేస్తుంది.
ఓకే.
ఇందులో ఒక ఇరవై పది నుంచి పదిహేను రకాల మూలికలు కలిసి తయారు చేస్తుంటారు.
హ్మ్.
దీనివల్ల నర్వస్ మీద బాగా పనిచేస్తుంది. కొన్ని ఎగ్జాంపుల్ చెప్తే ఇందులో అశ్వగంధ కలుస్తుంది.
హ్మ్. Ashwagandha.
Yes, there you are. Bhringraj కలుస్తుంది, నీలి కలుస్తుంది.
ఓకే. హ్మ్.
భృంగరాజ్ వెంట్రుకల కుదుళ్లను బలంగా చేకూరుస్తుంది.
హ్మ్.
భృంగరాజ్ వచ్చేసి అదే వెంట్రుకల కుదుళ్లను పాదులను గట్టిగా చేస్తుంది. వేరే అశ్వగంధ వచ్చేసి నరాలపైన బాగా పనిచేస్తుంది.
హ్మ్.
నర్వస్ సిస్టమ్ చాలా బలిష్టంగా యాక్టివేట్ అయ్యేటట్టుగా పనిచేస్తుంది.
ఓకే. హ్మ్.
అందువల్ల శరీరంలో ఉన్న అన్ని నరాలు బాగా పనిచేస్తాయి.
హ్మ్.
సో అందు because of ashwagandha అందుకే కలిపి నీలి కలిపాము, ఇండిగో అంటారు దాన్ని.
ఓకే. హ్మ్. హ్మ్.
నీలి అంటే వెంట్రుకలని తెల్లబడకుండా నల్లగా మార్చడానికి పనిచేస్తుంది.
ఓకే.
ఇలా ఇలాంటివి ఇంకా కూడా ఒక పది రకాల మందులు కలుస్తూ ఉంటాయి, మూలికలు.
హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా మనకి ప్రశస్తంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు.
హ్మ్.
హెయిర్ టానిక్ అని ఎందుకన్నామంటే పర్టికులర్గా హెయిర్స్కి టానిక్ లాగా ఒక శక్తివంతమైన మందులాగా పనిచేస్తుంది. ఆయిల్ అని చెప్పే కన్నా టానిక్ అని చెప్పడం మంచిది, అందుకోసం అలా చెప్పడం జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎస్, ఇది ఆయిల్ కదండి, టానిక్ అని ఎందుకు చెప్పారు అని మీరు అడగవచ్చు.
హ్మ్.
అది విషయం.
ఓకే.
ఎందుకంటే హెయిర్స్కి బలంగా ఉండేలాగా ఒక శక్తివంతంగా పనిచేస్తుంది, బ్రెయిన్కి ఒక శక్తినిస్తుంది, శరీరం అంతటికీ శక్తినిస్తుంది.
Hair tonic. హ్మ్. హ్మ్. ఓకే.
తలకు నూనె పెడితే ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి.
హ్మ్.
అలాంటప్పుడు తలకు నూనె ఎందుకు పెట్టకూడదు?
హ్మ్.
పెట్టాలి.
హ్మ్.
ఎస్,
ఓకే. వీక్లీ ఎన్ని సార్లు పెడితే మంచిదండి?
వీక్లీ కాదు, every day, every day in the morning oil పెట్టేసేయాలి.
Every day. Okay. కానీ ఇప్పుడు ఆఫీసెస్‌కి వెళ్ళడానికి కుదరకపోవచ్చు కదా!
వెళ్తాం, మేము వెళ్తలేము, మేము చూస్తలేము పేషెంట్స్ని.
<chuckles>
ఎవ్రీ డే పెట్టేసుకుంటాం. There is no problem at all.
హ్మ్.
Within అవర్స్లో తలకి నూనె పెట్టిన విషయం మర్చిపోతాం, అసలు ఆయిల్ ఉన్నట్టే తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్, ఆరిపోతుంది, బ్రెయిన్ అంతా ఆయిల్ని పీల్చేసుకుంటుంది కనుక ఆయిల్ ఉండదు త తలపైన.
హ్మ్. హ్మ్.
మధ్యాహ్నం తర్వాత చూస్తే ఆయిల్ ఉండదు, మనం ఇలా ముట్టుకున్నప్పటికీ ఆయిల్ అంటదు, ఎప్పుడో వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఏం చేస్తుంది మరి ఆయిల్ తలకు పెట్టుకుంటే? మీరు అన్నారు జిడ్డుగా ఉంటుంది, డాండ్రఫ్ వస్తుంది, దుమ్ము ఏందో అన్నారు, ఏది ఉండదు.
అవును. హ్మ్. హ్మ్.
అలా పెట్టుకోవడం వల్ల మనకి హెయిర్కి ఆయిల్ పెట్టడం వల్ల డాండ్రఫ్ తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే.
అంతేకాక హైపర్ టెన్షన్ తగ్గిస్తుంది.
హ్మ్.
అంటే జీవితకాలంలో బీపీ రాదు, రక్తపోటు రాదు. రక్తపోటు రాకుండా ఉండడం వల్ల గుండె జబ్బు రాదు, ఫెరాలిసిస్ రాదు.
హ్మ్. హ్మ్.
అలాగే కంటి చూపు తగ్గకుండా కాపాడుతుంది, ఆప్టిక్ నర్వ్ని కాపాడుతుంది, విజన్, ఇయర్ విజన్ అంటే వినికిడి శక్తి తగ్గకుండా కాపాడుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా తల తిప్పడం సమస్యల నుంచి కాపాడుతుంది.
ఓకే.
అలాగే తలనొప్పిని తగ్గిస్తుంది, కళ్ళు మంటలు ఉన్నట్టయితే తగ్గిస్తుంది, తలపోటు, కళ్ళ మంటలు, చెవిపోటు, చెవి నొప్పి, చెవి వినికిడి శక్తి, కంటి చూపు ఇవన్నీ తగ్గకుండా తగ్గకుండా పనిచేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రివెన్షన్ మెడిసిన్ అన్నమాట.
ఓకే.
దాంతోపాటుగా చివరిలో వెంట్రుకలు ఊడకుండా, హెయిర్ ఫాల్ కాకుండా కాపాడుతుంది, డాండ్రఫ్ రాకుండా కాపాడుతుంది, వస్తే తగ్గిస్తుంది.
హ్మ్. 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 ఓకే.
ఎస్.
హ్మ్.
అలాగే గ్రై హెయిర్స్, వైట్ హెయిర్స్ రాకుండా కాపాడుతుంది, వస్తే క్రమంగా నల్లబరుస్తుంది.
హ్మ్. ఓకే.
ఎండాకాలంలో వాడడం వల్ల బ్రెయిన్ వేడెక్కదు, చల్లగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
మనం బయటకు వెళ్ళడం వల్ల తల వేడెక్కకుండా, తలపోటు రాకుండా కాపాడుతుంది.
ఓకే.
వాతావరణ పరిస్థితుల నుంచి మనని పూర్తిగా కాపాడడానికి ఉపయోగించేటటువంటి దివ్య ఔషధం హెయిర్ టానిక్ చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ విధంగా ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి.
హ్మ్.
ప్రతి మనిషి కూడా రోజు పెట్టాల్సిందే. దాంతోపాటుగా హెడ్ బాత్ చేస్తుంటారు.
హ్మ్.
హెడ్ బాత్ చాలామంది ఎవ్రీడే చేస్తుంటారు.
హ్మ్.
ఎవ్రీడే ఏమాత్రం హెడ్ బాత్ చేయకూడదు.
హ్మ్. ఓకే.
వారంకి ఒక రోజు మాత్రమే చేయాలి.
హ్మ్.
ఫిమేల్స్ ఇష్యూలో వస్తే ఐదు నుంచి ఆరు సార్లు చేయాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
Because of periods వస్తే ముందు వెనక, అందువల్ల ఫైవ్ టు సిక్స్ టైమ్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. మంత్లీ. హ్మ్. హ్మ్.
అంతకు మించి చేయకూడదు. ఆయిల్ మాత్రం ఎవ్రీడే పెట్టుకునే ప్రయత్నం చేయాలి.
హ్మ్.
హెడ్ బాత్ కాను ఎలాంటి షాంపూస్ వాడకూడదు.
హ్మ్.
ఇది herbal shampoos, including with herbal shampoos కూడా వాడకూడదు.
మరెలా అండి?
అది మరి ఎలా ఏం చేయాలి కదా, కుంకుడుకాయ రసం కానీ సీకాకాయ పౌడర్ కానీ మార్కెట్లో దొరుకుతుంది, వాటితో హెడ్ బాత్ చేయవచ్చు.
మరి అంటే ఏ హ్మ్. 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 ఓకే.
లేదా మనం బాతింగ్కి ఉపయోగించే సోప్ ఉంటుంది, సోఫీ వాటర్ ఇలా రాస్తే కాస్త ఫోమ్ వస్తుంది, ఆ ఫోమ్తో వాష్ చేసుకోండి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
So it is enough.
Bathing సోప్‌తోనా?
ఏ ఎవరికి తెలియదు. పూర్వకాలంలో లైబై సోప్ వాడే వాళ్ళం పోతుంది.
ఆ!
ఇప్పటికీ వాడుతున్న రెక్సోనా సోప్ కూడా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఎందుకని షాంపూస్ యూజ్ చేయకూడదు?
బ్రాండ్ అని కాదు, It is చాలా మంచి ప్రశ్న ఇస్తారు ఇక్కడ. High quality of chemicals, high effective of chemicals కలిసి ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
ఫోమ్ ఎక్కువ రావడానికి, స్మెల్ ఎక్కువ రావడానికి కాస్మెటిక్స్ రకరకాల కెమికల్స్ కలుపుతున్నారు, ప్రిజర్వేటివ్స్ ఎక్కువ, దానివల్ల స్కల్కి ప్రమాదం.
హ్మ్. హ్మ్.
ఎలాంటి ప్రమాదం? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆకాశంలో ఓజోన్ పొర వచ్చింది, ఓజోన్ పొరకి రంధ్రాలు పడ్డాయని ఆ మధ్య విన్న అన్నారు విన్నారు.
హ్మ్. హ్మ్.
ఎందువల్ల? పొల్యూషన్తో వస్తుంది అని చెప్పారు.
హ్మ్.
ఇక్కడ కూడా మానవ శరీరానికి స్కల్ అంత ప్రధానమైంది కాబట్టి స్కల్ దెబ్బతింటుంది.
హ్మ్. ఓకే.
మన తలపైన ఉన్నటువంటి పుర్రె, మామూలు భాషలో చెప్పాలంటే అది దెబ్బతింటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానిపైన సన్నటి పొర ఉంటుంది, మనకు అగుపించదు, చాలా సన్నటి పొర ఉంటుంది.
హ్మ్.
ఎక్కువసార్లు హెడ్ బాత్ చేయడం కానీ షాంపూస్ వాడడం వల్ల ఆ ఉల్లి పొర లాంటి ఉన్నటువంటి పొర చిట్లిపోతుంది.
ఓ
సో దానివల్ల డాండ్రఫ్ ఎక్కువగా రావడం, ఎక్కువగా ఫాల్ అవ్వడం, ఎక్కువ గ్రై హెయిర్ రావడం, జ్ఞాపకశక్తి లోపించడం, ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి షాంపూ అందువల్ల వాడకూడదు.
ఓకే. ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ని మనం వదిలేస్తే మన హెయిర్ ఊడకుండా ఉంటుంది, తొందరగా గ్రే హెయిర్ రాకుండా ఉంటుంది? ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా తొందరగా తెల్ల జుట్టు చూస్తున్నాము, దానికి కారణాలు ఏంటి?
అదే మనం ఏంటంటే బలవర్ధకమైనటువంటి ఆహార పదార్థాలను వదిలేసి అసలే బలం లేని బలహీనమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు అర్జెన్సీగా వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఎక్కడో ఏ టిఫిన్ సెంటర్లో ఏ టిఫిన్ తీసుకొచ్చి తినేస్తున్నాం.
హ్మ్.
వాడు ఇచ్చేటప్పుడు బాగానే ఉంటుంది.
హ్మ్.
ఇచ్చేటప్పుడు ఏం చేస్తున్నాడు, సన్నటి ప్యాథలిన్ కవర్లో ఫుడ్ వేసిస్తాడు.
హ్మ్.
Polythene cover is react to some chemical action.
హ్మ్.
విషవాయువులు వెలువడి విష పదార్థంగా మారిపోతుంది వెంటనే.
హ్మ్. అవును. హ్మ్.
సో ఆ విషాన్ని మనం తింటున్నాం, విషమని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అది తినడం వల్ల రకరకాల సకల జబ్బులు వస్తున్నాయి. అప్పుడే రావు, తర్వాత వస్తుంటాయి.
హ్మ్.
వాటి కారణమే ఇది అని చెప్పొచ్చు.
ఓకే.
ఎస్, అవాయిడ్ చేయాలి.
సో, ఇవన్నీ అవాయిడ్ చేయాలంటారు. హ్మ్.
సో అందువల్ల ఇప్పుడు పెద్ద హోటల్స్కి ఎక్కడైనా వెళ్తాం, అక్కడ వాడు స్టీల్ ప్లేట్ ఇస్తాడు, లేదా పింగాణి ప్లేట్ ఇస్తాడు, పేపర్ ప్లేట్స్ ఇవ్వరు.
హ్మ్. హ్మ్. అవును.
రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్స్లో పేపర్ ప్లేట్ ఇస్తారు.
హ్మ్.
పేపర్ ప్లేట్ పైన ఉల్లి పొర కన్నా సన్నగా ఉన్నటువంటి ప్లాస్టిక్ లేయర్ ఉంటుంది.
ఉంటుంది. అవును.
సో ఫుడ్ అందులో వేయగానే అదంతా మనకు యాక్యుములేట్ అయ్యి కడుపులోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
వేడి లేకున్నా ఇప్పుడు మనం తినే ఆహారంలో ఉప్పు, కారం ఇలా రకరకాల ఆల్కహాలిక్ యాసిడిక్ కండిషన్స్ ఉంటాయి. అన్ని రకాల రసాయన రసాయనిక చర్య జరిగే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఆహారంతో పాటు ప్లాస్టిక్ అంతా కూడా కలిసి మన శరీరంలోకి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
సో దానివల్ల చాలా రకాల ప్రమాదం ఉంది.
హ్మ్.
Intestinal disorders as well as neurological disorders and as well as different diseases రావడానికి అవకాశం ఉంది.
హ్మ్.
సో అందువల్ల బయట ఆహారం తినకూడదు.
హ్మ్.
బయట నుంచి ఇడ్లీ తెచ్చుకున్నా, బయట నుంచి ఉప్మా తెచ్చుకున్నా మనం ఇంట్లో కూడా అదే చేసుకుంటాం కదా అని మనం సర్దుకుంటాం. అది కాదు, ఇంట్లోనే చేసుకొని తినాలి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ బయట నుంచి తేవాలి అనుకుంటే we can take some pot, tiffin box అలాంటివి తీసుకెళ్ళి అందులో తీసుకురండి.
హ్మ్.
మా చిన్నప్పుడు మేము తీసుకుని వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
పార్సల్ ఎక్కడో ఇడ్లీ బండి దగ్గరికి వెళ్తే రెండు డబ్బాలు తీసుకుని వెళ్ళేది. ఒక దాంట్లో చట్నీ, ఒక దాంట్లో ఇడ్లీ, ఒక దాంట్లో సాంబార్ వేసి ఇచ్చేవాడు.
కరోనా టైంలో కూడా తీసుకెళ్లారు.
Yes
ఓన్ కవర్స్ తీసుకెళ్ళడం, క్యారియర్స్ తీసుకెళ్ళడం చేశారు. హ్మ్.
yes there you are. ఇప్పుడు మటన్ చికెన్కి వెళ్తాము, వాడు కవర్లో వేస్తే అలా కాక టిఫిన్ బాక్స్ లాంటిది దానికి సరిపడే పాత్ర తీసుకెళ్ళి అందులో వేసుకొని రండి.
హ్మ్. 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 హ్మ్.
సో దానివల్ల ఎలాంటి నష్టం జరగదు.
హ్మ్.
బయట నుంచి ఆహారం తీసుకున్నప్పటికీ ఇలా చేయడం కొంతవరకు కాపాడుకోవచ్చు.
ఓకే. సో, ఇదండి మీ ఆరోగ్యం మంచిగా ఉండాలన్నా హెయిర్ మంచిగా పెరగాలి, చిన్న వయసులోనే తెల్ల జుట్టు రావద్దు, ఒత్తుగా ఉండాలి హెయిర్ అనుకున్నప్పుడు మన ఫుడ్ హ్యాబిట్స్లో, మన లైఫ్ స్టైల్లో కూడా కొంత చేంజెస్ చేసుకోవాలి. ఇప్పటివరకు నాకు అర్థమైంది ఏంటంటే ఓన్లీ హెయిర్ స్టైల్ అని కాదు, ఓన్లీ ఒక ఆరు బీపీ కాదు, షుగర్ కాదు, ఏవైనా కానీ అన్ని డిసీజెస్లకి ప్రధాన కారణం ఏంటంటే మనం తీసుకునే ఫుడ్, మనం పడుకునే స్లీపింగ్ టైమింగ్స్ అండ్ ఎక్కువసేపు ఎక్సర్సైజ్ లేకుండా Sedentary life style. So వీటిని కనుక ఈ మూడింటిని మనం ప్రధానంగా మన లైఫ్ స్టైల్లో మార్పులు చేసుకుంటే హ్యాపీగా ఆరోగ్యంగా ఉండొచ్చు. Thank you అండి.
నమస్కారం అండి.